సార్, ఇది సంపద సీడు వెరైటీ ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
ఆ. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇదైతే బాగుంది, ఊస పోలేదు. ఇది నేను ఒరిజినల్గా నాటేసిన సన్ని ఇంతవరకు ఎలాంటి పిండి అయితే చల్లలేదు, చల్లకున్నా కానీ అయితే బాగానే ఉంది.
ఉమ్,
దీని ఇది వెయ్యి పై వెయ్యి పది రకం సేమ్ గింజ ఉంది.
ఉమ్,
ఇది ఫస్ట్ టైం పెట్టుడు అయినా కానీ బాగానే ఉంది ఇది.
ఉమ్,
ఇంకా నేను పిండి కనుక చల్లేదంటే ఇంకా చాలా బాగా వచ్చు వరి.
ఉమ్, జ-
కానీ ఇది నాకు తెలిసి ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది ఈ సీడు.
ఉమ్,
ఈ రైతులకు ఇంకా మీరు మోటివేషన్ చేసి పంపించగలిగితే చాలా మంచిగా రైతులు బాగుపడతారు.
ఉమ్,
ఎందుకంటే ఇది ఊస పోలేదు, ఊస పోలేదు ఒకటి, ప్లస్ అది దేనికైనా తట్టుకునే రకం ఇది.
ఉమ్, ఉమ్,
ఇది వర్షాలు వచ్చినా కానీ పడిపోలేదు, ఇంత పెరిగినా కానీ ఇది ఒక ఒక్క వరి కర్ర సుధా కింద పడిపోలేదు. అంటే ఇది చాలా మంచిది, నాకైతే బాగా అనిపించింది.
ఉమ్, ఉమ్. ఈ దంట ఎట్లా వచ్చింది సార్?
ఇది పిలకలు వచ్చేసి నేను ఏం చల్లకున్నా పిలకలు నేను మామూలుగా ఇది రెండు పూసలు వేసిన, రెండు రెండు పూసలే అని ఒకటే బ్యాగ్ తీసుకొని రెండు రెండు పూసలు వేసిన పిలకలు వచ్చేసి ఒక్కొక్క దానికి పది పదిహేను ఉన్నాయి.
ఉమ్,
అది నేను అడుగుపిండి కనుక చల్లేదు ఉంటే ఇంకా బాగా వచ్చు. నేను అనుకోని విధంగా నాకు అప్పుడు కొంచెం అది లేకుండా నేను వ్యవసాయం నాటేసినా కానీ అప్పుడు పిండి చల్లలేదు.
ఉమ్,
అందుకని పిలకలు సూత పిండి చల్లకున్నా పది పదిహేను పిలకలు వచ్చినాయి. పిండి చల్లితే మాత్రం ముప్పై నలభై పిలకలు వచ్చే అవకాశం సూతుంది.
ఉమ్. Yes sir.